కాస్మోపాలిటన్ సిటీస్లో ఉండేటటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇప్పుడు మహబూబ్నగర్ కూడా అడుగిడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహర్షి లాంటి విద్యాలయాలు ఈరోజు ఇక్కడ ఎంతోమంది ఇంటలెక్చువాలిటీస్ కలిసి వారే వర్కింగ్ పార్ట్నర్స్గా ఉంటూ మహర్షి విద్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఈ విద్యాలయాన్ని ప్రారంభించడం వెనుక కృషి ఎలా ఉంది అనేటటువంటి విషయాన్ని మనతో పాటుగా ఉన్నటువంటి మహర్షి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నిర్వాహకులు మల్లేష్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా మహబూబ్నగర్లో ఈ స్కూలింగ్లో పాఠశాల విద్యలో అనేక రకాలైనటువంటి రెవల్యూషన్స్ వస్తున్నాయి ఈ మధ్యన. అందులో మహర్షి కూడా ఒకటి. మహర్షిని ఎలాంటి రెవల్యూషన్గా మహబూబ్నగర్ ప్రజలు భావించవచ్చు?
సార్, మహర్షి అనేటటువంటిది ఎందుకు వచ్చినాం సార్ అంటే, మేము మన ఉమ్మడి మహబూబ్నగర్ పాలమూరు విద్యార్థులు, పేద కుటుంబస్తులు ఉన్నత విద్యను అభ్యసించాలంటే హైదరాబాద్ వెళ్ళి కానీ బెంగళూరు వెళ్ళాలంటే కానీ లక్షలాది ఫీజులు కట్టలేక అసలు ఆ గేటు దాటలేక ఉన్నటువంటి విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. అటువంటి విద్యార్థులకు మన మహబూబ్నగర్ పరిస్థితులకు అనుకూలంగా ఉండేటటువంటి ఫీజులతోటే మనం అత్యున్నతమైనటువంటి విద్యని మనం ఇచ్చి మన మహబూబ్నగర్ పట్టణవాసులు కూడా ఒక అత్యుత్తమ స్థాయికి వెళ్ళాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ మహర్షి విద్యాలయాన్ని మన మహబూబ్నగర్లో స్థాపించడం జరిగింది సార్.
అంటే సార్, ముఖ్యంగా మీకు సంబంధించినటువంటి మహర్షి విద్యాలయానికి సంబంధించినటువంటి కరికులాన్ని చెప్పాల్సి వస్తే ఎట్లాంటి స్పెషాలిటీస్ ఉన్నాయి సార్?
సార్, వాస్తవంగా చెప్పాలంటే మహర్షి విద్యాలయ కరికులం ఏంటి సార్ అంటే, మనము ఉన్నత విద్యలంటే ప్రస్తుతం ఉన్న విద్యలు రెండే రెండు సార్. ఒకటి ఐఐటి, రెండోది ఎంబీబీఎస్ సార్, ఆ తర్వాత సివిల్ సర్వీసెస్ సార్. ఈ మూడు రకమైనటువంటి ఉన్నత విద్యలు అభ్యసించాలంటే విద్యార్థి అంటే ఇది పోటీ ప్రపంచం కాబట్టి ఈ పోటీ ప్రపంచంలో విద్యార్థులు ఒక +2లో చదవాల్సినటువంటి విద్యని ఈ కార్పొరేట్ పాఠశాలలు కావచ్చు, కళాశాలలు కావచ్చు ఏం చేస్తున్నాయి సార్ అంటే ప్రైమరీ నుండే ఇస్తున్నాయి సార్. ఇట్లా ప్రైమరీ నుండే ఇస్తున్నాయి కాబట్టి మన మహబూబ్నగర్లో ఇట్లా ప్రైమరీ నుండే ఐఐటి కానీ నీట్ కానీ సివిల్ సర్వీసెస్ సంబంధించినటువంటి విద్యని ఇవ్వడం కోసమే మన మహర్షి వచ్చింది సార్. అంటే మన గవర్నమెంట్ ఉద్దేశించినటువంటి పాఠ్య పుస్తకాలతో పాటుగా మనం ఎట్లయితే మన పాలమూరు విద్యార్థులు కూడా ఒక ఇంటర్మీడియట్ తర్వాత డైరెక్ట్గా ఒక వందలాది మంది ఐఐటియన్స్ కావాలి, వందలాది మంది ఎంబీబీఎస్లు కావాలి, వందలాది మంది గ్రూప్ 1 గ్రూప్ 2 కావాలనే ఉద్దేశంతో ఈ మహర్షి విద్యాలయాన్ని అటువంటి కరికులం ఉంది సార్. కరికులము మీరు ఏ కరికులం అయినా తీసుకోండి సార్, మన కరికులం మ్యాచ్ అయితే సార్. స్టూడెంట్ మన కరికులం ప్రిపేర్ అయ్యిందంటే ఖచ్చితంగా ఆఫ్టర్ the intermediate IIT compulsory కొడతాడు సార్. దానికి నేను ఏం చేస్తాను సార్ అంటే, నాకు 15 సంవత్సరాలు ఐఐటి మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీ ఎక్స్పీరియన్స్ ఉంది సార్. నేను ఉస్మానియా యూనివర్సిటీలో 100 లోపు ర్యాంక్ కొట్టినా సార్. 75th rank కొట్టడానికి ఎట్లా వర్క్ చేసినా అదే శైలిలో వర్క్ చేయించి ఈ అత్యుత్తమైనటువంటి ఫ్యాకల్టీని కూడా తీసుకోవడం జరిగింది సార్. ఈ ఫ్యాకల్టీ తోటి ఖచ్చితంగా మన దగ్గర జాయిన్ అయినటువంటి విద్యార్థికి వాళ్ళకి ఐఐటి కావాలంటే ఐఐటి, ఎంబీబీఎస్ కావాలంటే ఎంబీబీఎస్, మరి అదే గ్రాడ్యుయేషన్ తర్వాత సివిల్ సర్వీస్ కూడా సాధించేటందుకు మనం కృషి చేసి ఖచ్చితంగా విద్యను అభ్యసించాలని ఈ మహబూబ్నగర్లో మహర్షిని స్థాపించడం జరిగింది సార్.
సార్, ఇప్పుడు చాలా మంచి పాయింట్ రేజ్ చేశారు. దాదాపు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ట్రెండ్ ఏంటంటే నీట్, ఐఐటి. బట్ ఇప్పుడు సివిల్స్ సైడ్ రావటం అనేటటువంటిది నిజంగా చాలా ప్రశంసించదగ్గ విషయం. ఆ విషయంలో మీరు ఎట్లాంటి సిలబస్, ఎట్లాంటి కార్యాచరణతో ముందుకెళ్తారు?
అయితే ఒక చిన్న విషయం సార్, ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలంటే స్టూడెంట్కి ఆ సబ్జెక్ట్ మీద పట్టు కాదు సార్, అంటే ఎట్లా ప్రిపేర్ కావాలనేటటువంటి అవగాహన ఉంటే చాలు, దేనైనా సాధించవచ్చు సార్. ఎగ్జాంపుల్ ఏంటి సార్ అంటే, నేను ఒక మామూలు పల్లెటూరులో జన్మించి జడ్చర్లనే నా ఎడ్యుకేషన్ అయిపోయింది సార్. అయితే యాక్చువల్గా ఇంజనీరింగ్ చదవాలి సార్. నేను ఇంజనీరింగ్ చదవడం కోసం చాలా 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 ప్రయత్నం చేసి మంచి ర్యాంక్ తెచ్చుకున్నా సార్. అప్పట్లో ఇప్పుడు గవర్నమెంట్ రియంబర్స్మెంట్ ఉన్నట్టుగా రియంబర్స్మెంట్ లేదు సార్. అయితే నేను ఎప్పుడైతే ఇంటర్మీడియట్లో ఎంసెట్ కోసం ప్రిపేర్ అయినటువంటి విద్య దేనికి ఉపయోగపడింది సార్ అంటే పీజీ ఎంట్రన్స్కి ఉపయోగపడింది సార్. అయితే నేనేమంటున్నా సార్ అంటే, మీరు హిస్టరీ ఆఫ్ కలెక్టర్స్ ఒకవేళ తీసుకోండి సార్, బహుశా నేను చెప్పేది ఒకటి తప్పైతే మన్నించండి. అంటే హిస్టరీ ఆఫ్ కలెక్టర్స్ తీసుకుంటే చాలామంది కలెక్టర్లు కావచ్చు, గ్రూప్ వన్స్ కావచ్చు, డైరెక్ట్గా పోస్ట్ వచ్చినటువంటి వాళ్ళు ఐఐటియన్స్ నుంచే ఉన్నారు సార్. అందుకని నా ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ అంటే, మనం 10th class వరకు ఐఐటి అనేటటువంటిది లేదా ఎంబీబీఎస్ సంబంధించి నీట్ అనేటటువంటిది పర్ఫెక్ట్గా చదివినామనుకోండి సార్, ఫ్యూచర్లో మనం సాఫ్ట్వేర్ రంగమే కాకుండా సివిల్ స్కిల్ని కానీ ఖచ్చితంగా సాధించగలుగుతారు సార్. అయితే గ్రాడ్యుయేషన్ తర్వాత దానిపైన బాగా ఫోకస్ చేయాలి సార్, సివిల్ సర్వీసెస్ పైన. అయితే ఇప్పుడు నేను 5th class నుంచే సివిల్ సర్వీసెస్ పైన ఫోకస్ చేసిన అనుకోండి సార్, వాళ్ళకు అంటే మ్యాన్కి వెన్నుముక్క ఎలాంటిదో ఎడ్యుకేషన్ కూడా మ్యాథమెటిక్స్ అలాంటిది సార్. అలాంటి మ్యాథమెటిక్స్ డౌన్ఫాల్ అవుతుంది సార్. మ్యాథమెటిక్స్ డౌన్ఫాల్ అవుతుంది కాబట్టి స్కూల్లో సివిల్ సర్వీసెస్ ఇంప్లిమెంట్ ప్రైమరీలో ఇన్వాల్వ్ చేయొచ్చు సార్. కొంచెం హయ్యర్ ఎడ్యుకేషన్స్కి వచ్చినాక సివిల్ సర్వీసెస్ సంబంధించిన సోషల్ స్టడీస్ కానీ సైకాలజీ కానీ అవన్నీ జనరల్ స్టడీస్ కానీ ఇంట్రడ్యూస్ చేయాల్సి వస్తుంది సార్.
Excellent sir. అయితే దీంతో పాటుగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక యోచనలో ఉంది, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకురావాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అంటే +2, ఒకవేళ అట్లాంటి +2ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సి వస్తే మళ్ళీ స్కూల్ని అప్గ్రేడేషన్ చేసే అవకాశాలు ఉన్నాయి సార్?
100% సార్. +2ని అప్గ్రేడేషన్ చేస్తే మనకు 1% ప్రాబ్లం కూడా లేదు సార్. ఆ +2ని అప్గ్రేడేషన్ చేయడం కోసము మనకు సంబంధించినటువంటి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సార్ మన స్కూల్ బిల్డింగ్లో. ఆ అన్ని రకాల పర్మిషన్స్ అన్నికి ఎట్లా రాష్ట్రం అంతా ఎట్లా ఇస్తుందో మనకు అట్లా ఇవ్వాల్సి వస్తుంది సార్. దానికి ఏం ప్రాబ్లం లేదు సార్.
ఇప్పుడు మన పట్టణం కానీ జిల్లా ప్రజల యొక్క ఆదరణ ఎలా ఉంది సార్?
నాకైతే ఇప్పటివరకు చెప్తున్నా సార్, అయితే నూతనంగా ప్రారంభించినటువంటి విద్యా వ్యవస్థలో కూడా మనకు అడ్మిషన్లు కూడా అంటే హై స్థాయిలో కాకుండా not bad అనే రకంలో మంచి స్థాయిలోనే ఉన్నాం సార్. దానికి గల కారణం ఏంటి సార్ అంటే, మహర్షి ఎవరు స్థాపించారు, ఎందుకు స్థాపించారు, మనం చేసినటువంటి హార్డ్ వర్కే సార్. హార్డ్ వర్క్ ద్వారానే మంచిగానే ఉంది సార్, మన పైన మంచి ఒపీనియన్ ఉంది సార్.
ఎనీహౌ మల్లేష్ గారు, ఆల్ the best. కృష్ణం వందే జగద్గురు అంటారు, అట్లాంటి కమ్యూనిటీ నుంచి వచ్చినటువంటి మీరు ఆ శ్రీకృష్ణులాగానే జగద్గురులాగా విలసిల్లాలి. ఈ మహర్షి విద్యాలయ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ప్రతి సంవత్సరం కూడా వర్ధిల్లాలి. మీరు ఎంతోమంది పేద విద్యార్థులకు అత్యున్నత ప్రమాణాలు కలిగినటువంటి విద్యను అందించాలని చెప్పి TS news ఆకాంక్షిస్తుంది. మరోసారి మీకు అభినందనలు తెలియజేస్తుంది. ఇది మల్లేష్ గారితో ముఖాముఖి. వారు ఒకటే విషయాన్ని ప్రస్ఫుటితం చేస్తున్నారు. పాలమూరులో ఉన్నటువంటి పేద వర్గాలకు కార్పొరేట్ స్థాయి విద్యను, అంటే కాస్మోపాలిటన్ సిటీస్లో ఏదైతే కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నాయో అట్లాంటి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడమే తమ లక్ష్యం అని చెప్పి చెప్తూనే సివిల్స్కు కూడా మేము ఖచ్చితంగా ప్రిపరేషన్స్ ఇస్తాం. అంటే నీట్, ఐఐటి లాంటి టఫెస్ట్ ఏవైతే పరీక్షలు ఎదుర్కోగలుగుతాడో అప్పుడు పిల్లాడు సివిల్స్కు చాలా ఈజీగా ముందుకెళ్ళగలుగుతాడు అనేటటువంటి విషయాన్ని ఆయన ప్రస్ఫుటం చేస్తూనే తాము అన్ని రకాలుగా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల్ని సమగ్ర వికాసం వైపుగా మేము అభివృద్ధి చెందిస్తాం. ఖచ్చితంగా మాకు ఆ వెల్కమింగ్ కూడా బాగుంది. మహబూబ్నగర్ ప్రజలు కూడా తమని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఖచ్చితంగా మేము భవిష్యత్తులో మంచి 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 అంటే ఒక మంచి హ్యూమన్ రిసోర్సెస్ను, మంచి అత్యుత్తమమైన మానవ వనరులను ఆవిష్కరింపజేయడమే తమ అంతిమ లక్ష్యం అని చెప్పేసి మనకు ప్రస్ఫుటం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుసేన్తో వెంకటేష్, TS news.